ఇప్పుడు జరుగుతున్న కుట్ర గురించి కూడా మీకు చెప్పవలసిన బాధ్యత, ప్రజలకు కూడా చెప్పవలసిన బాధ్యత మా మీద ఉంది. ఎస్, దురదృష్టవశాత్తు మేడిగడ్డ బరాజులో రెండు మూడు పియర్లకు నవంబర్ మాసంలో పగుళ్ళు వచ్చినాయి. కానీ ఇదే మొదటిసారి కాదండి, ఇదేదో చరిత్రలో ఎన్నడూ జరగంది, ఇదేదో మొదటిసారి జరిగింది కాదు. ఇది ఫరక్కా బ్యారేజ్ వెస్ట్ బెంగాల్లో, వెస్ట్ బెంగాల్లో ఫరక్కా బ్యారేజ్లో అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడే బ్రిడ్జ్ కొలాప్స్ అయింది. అక్కడ ముగ్గురు చనిపోయారు, ఇద్దరు చనిపోయారు. తర్వాత దాన్ని తిరిగి మరి వాళ్ళే పునర్నిర్మాణం చేసినారు. అదేవిధంగా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆనాడు మరి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కడెం వాగు కట్టినప్పుడు, కడెం వాగు కట్టిన కడెం ప్రాజెక్టు కట్టినప్పుడు కూడా మొత్తానికి మొత్తంగా ఆనాడు కడెం ప్రాజెక్ట్ కొట్టుకుపోయిన పరిస్థితి పంతొమ్మిది వందల యాభై దశకంలో. మా అక్క గుర్తు చేస్తూ ఉంది, గుండ్లవాగు, ములుగు నియోజకవర్గం గోవిందరావుపేట మండలం గుండ్లవాగు అని ప్రాజెక్ట్ కట్టినారు. మా రమణారెడ్డి గారు కూడా చెప్తా ఉండే, ఇప్పుడే సత్యవతి గారు కూడా చెప్తా ఉండే. రెండు వేల ఆరు ఏడు ప్రాంతంలో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దానికి మరి పునాది రాయి వేస్తే ఆ రోజు సంవత్సరం తిరగకుండానే రెండు సార్లు కొట్టుకుపోయింది, ఒకసారి కాదు గుండ్లవాగు ప్రాజెక్టు. ఇది వాస్తవం కాదా? ఆ రోజు ఈ రోజు మంత్రిగా ఉన్న సీతక్క సీతక్క గారు ఆ రోజు అప్పుడు ఓడిపోయి ఉన్నారు, శాసనసభ్యురాలుగా పోటీ చేసి ఓడిపోయి ఉన్నారు. వారు వరంగల్ నుంచి గుండ్లవాగు ప్రాజెక్టు దాకా, గోవిందరావుపేట దాకా పాదయాత్ర చేసి ధర్నాలు చేసి నానా రాద్ధాంతం చేసిన మాట వాస్తవం కాదా? ఇది మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరగలేదా? ఇదేమన్నా కొత్త? మూసీ ప్రాజెక్టుకు గేట్లు కొట్టుకపోలేదా? పులిచింతలలో సమస్యలు రాలేదా? ప్రకాశం బరాజులో సమస్యలు రాలేదా? ధవళేశ్వరంలో సమస్యలు రాలేదా? ఈ దేశంలో సాగునీటి ప్రాజెక్టులు కట్టినప్పుడు ఎక్కడన్నా సమస్యలు వస్తే వాటిని ఎట్లా పరిష్కరించాలనే ఓర్పు నేర్పు ఉండాలా? పంతొమ్మిది వందల యాభై దశకంలో ఇప్పుడే నేను చెప్పినట్టు కడెం మొదటి వరదకే మొత్తం కొట్టుకుపోయింది యాభై ఏడులో. మళ్ళీ పునర్నిర్మాణం చేసినారు ప్రభుత్వ ఖర్చుతో. గత ఏడాది కూడా ఓవర్ఫ్లో వచ్చి దాదాపు కొట్టుకుపోయినంత పని అయింది కడెం ప్రాజెక్ట్. కానీ మేమేం నిందించలేదే, కడెం కట్టిన వాళ్ళదే తప్పు అని ఈరోజు మేము నిందించలేదు. దేవాదులలో పైప్ లైన్లు, గూడెం లిఫ్ట్ పైప్ లైన్లు మోటార్లు ఆన్ చేస్తే పటాకుల్లాగా పేలిపోయినాయి. ఒకసారి కాదు, నాలుగైదు సార్లు జరిగింది. కానీ ఎప్పటికప్పుడు అప్పుడున్న ప్రభుత్వం దాన్ని పునరుద్ధరిస్తూ పోయింది. దేవాదుల ఫేజ్ త్రీలో టనల్ మొత్తం కూలిపోయింది కూలిపోయింది. టనల్ పునరుద్ధరించడానికి ప్రయత్నం చేసినాం మా ప్రభుత్వం వచ్చినాక, కానీ అది సాధ్యం కాదు, దానివల్ల రామప్ప దేవాలయానికి కూడా ముప్పు వస్తుంది అంటే ప్రత్యామ్నాయంగా టనల్ని వదిలేసి ఇక పోయిన ఖర్చు పోయింది, అన్ప్రొడక్టివ్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి వదిలేసి పైప్ లైన్ నిర్మాణం కూడా ప్రత్యామ్నాయంగా చేయడం జరిగింది. మూసీ గేట్లు కొట్టుకుపోయినాయి ఇప్పుడే నేను చెప్పినట్టు. సింగూరు డ్యామ్ గేట్లు కూడా కొట్టుకుపోయినాయి, దామోదర రాజనరసింహ గారి జిల్లా, ఆయన కాన్స్టిట్యున్సీ. ములుగులో ఇప్పుడే నేను చెప్పినట్టు అక్కడ గుండ్లవాగు ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది. నిజామాబాద్ జిల్లాలో కౌలాస్నాల మట్టికట్ట మొత్తం కొట్టుకుపోయింది. వరంగల్ జిల్లాలో ఆనాడు పాలెం వాగు కడితే రెండు సార్లు మట్టికట్ట కొట్టుకపోలేదా? మా ప్రభుత్వం ఎన్నడో కట్టిన సర్ఫేస్ వియర్ని గార్జ్లోకి మార్చిన తర్వాత మళ్ళీ ఆ డ్యామ్ నిలబడ్డది తప్ప మొత్తం ఇది కొట్టుకపోలేదా? వరంగల్ జిల్లాలో పాలెం ప్రాజెక్టు. ఇక వేరే రాష్ట్రాల్లో అయితే లెక్కలేదు. ఇంకా ఇప్పుడు నేను చెప్పిన మన రాష్ట్రంలో ఉంది. వేరే రాష్ట్రాల్లో గుజరాత్లో మచ్చు అనే డ్యాంలో డెబ్బై తొమ్మిదిలో కూలిపోతే రెండు వేల మంది చనిపోయినారు.
మచ్చు అనే డ్యామ్ గుజరాత్లో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కూలిపోతే రెండు వేల మంది మరణించిన ఒక దుర్ఘటన కూడా మన దేశంలోనే జరిగింది. కడప జిల్లాలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి డ్యామ్ను రెండు వేల ఐదు ఆరులో తొలిసారి నింపినారు. టూ థౌజండ్ ట్వంటీ టూలో లీకేజ్ వచ్చింది, దానికి మళ్ళీ రిపేర్ చేసి వాళ్ళు నడుపుతూ ఉన్నారు. పోలవరం డయాఫ్రామ్ వాల్ కూడా దెబ్బతింటే దాన్ని కూడా రిపేర్ చేస్తూ ఉన్నారు. సిక్కింలో, వెస్ట్ బెంగాల్లో తీస్తా నది మీద గతంలో గత ఏడాది వరదలకు అక్కడ డ్యామ్లు దెబ్బతిన్నాయి. సౌత్లోన గ్లేషియల్ చెరువు మొత్తంగా తీస్తా డ్యామ్కు దానికి పొంగడంతో అక్కడ కూడా నష్టం వచ్చింది. అస్సాంలో ఇట్లా చాలా ఉన్నాయి, ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇవన్నిటికీ కూడా ఇంజనీరింగ్ సొల్యూషన్స్ కూడా ఉన్నాయి. ఇవాళ మేడిగడ్డలో ఒక చిన్న ప్రమాదం జరిగింది. సింపుల్గా కాఫర్ డ్యామ్ కట్టి దాన్ని రిపేర్ చేయొచ్చు. ఇది నేను చెప్పట్లా, ఇది ఒక కాఫర్ డ్యామ్ ఎట్లుంటుంది అంటే ఇట్లుంటుంది. నీళ్లు రాకుండా ఎక్కడైతే ఏ పిల్లర్ల దగ్గర అయితే ఇబ్బంది అయిందో అక్కడ నీళ్లు రాకుండా ఒక కాఫర్ డ్యామ్ కట్టి అటు నీరు రాకుండా చేసి దాన్ని రిపేర్ చేసి ఎనభై నాలుగు పియర్లుండే మేడిగడ్డలో మూడు పిల్లర్లలో ఒక బ్లాక్లో ప్రమాదం జరిగితే ఆ బ్లాక్ కాడికి నీళ్లు రాకుండా చేసి అక్కడ రిపేర్ చేయొచ్చు, వేగంగా చేయొచ్చు, రెండు నెలల్లో పూర్తి చేయొచ్చు. రాబోయే వర్షాకాలం లోపల పూర్తి చేసి, ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్ కూడా ఉన్నది చూడండి. అండర్ కన్స్ట్రక్షన్ బరాజులు ఇట్లే కడతారు, నీళ్లు రాకుండా చేసి ఎక్కడికక్కడ పిల్లర్లు వేసి సింపుల్గా చేస్తారు. దీనికేదో ఇదేదో జరగకూడదు జరిగిపోయిందని శ్వేతపత్రమని ఇదని అదని నోటికొచ్చిన మాటలు మాట్లాడుతూ ఇష్టం వచ్చిన ఆరోపణలు చేస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉందో, మేము అనేదల్లా ఒకటే, ఈ దేశంలో గతంలో కూడా సాగునీటి ప్రాజెక్టులో అనేక ప్రమాదాలు జరిగినాయి. ఇదేం మొదటిది కాదు, ఇదే చివరిదని కోరుకుంటున్నాను నేను, కానీ ఇదే మొదటిదైతే కాదు. జాబితా చాలా పెద్దగా ఉంది. ఎక్కడ ఏ బరాజ్లో ఏ సమస్య వచ్చినా, ఏ డ్యాంలో ఏ సమస్య వచ్చినా అక్కడ మరమ్మతులు చేయడం, విచారణ జరిపించడం, తప్పెవరిదన్నా ఉంటే వాళ్ళ మీద చర్య తీసుకోవడం అనేది సాధారణంగా ఏ ప్రభుత్వమైనా చేయాల్సిన పని. మేడిగడ్డ మేడిగడ్డలో జరిగిన దాని మీద కూడా మేము కోరుతున్నాం, శాసనసభలో కోరాము, ఇక్కడ కూడా కోరుతా ఉన్నాం. ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, విచారణ జరిపించండి, బాధ్యులు ఎవరైతే బాధ్యులో వాళ్ళ మీద చర్య తీసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. మీరు జ్యుడిషియల్ కమిషన్ అన్నారు, ఇంకేదో కమిటీ అన్నారు, మేము దాన్ని ఏం వ్యతిరేకించడం లేదు. నిక్షేపంగా మీరు విచారణ జరిపించండి, తప్పకుండా బాధ్యుల మీద చర్యలు తీసుకోండి, మాకు అభ్యంతరం లేదు. హయ్యెస్ట్ వరద వచ్చింది గోదావరిలో లాస్ట్ ఇయర్, లాస్ట్ సీజన్లో, దాన్ని కూడా తట్టుకొని నిలబడ్డది మేడిగడ్డ. మరి తర్వాత మెయింటెనెన్స్ లోపించడమో ఇంకోటో ఇంకోటో దేనివల్లనో మొత్తానికైతే నష్టం జరిగింది. అదేంటో విచారణలో తేలుతుంది, ఎందువల్ల జరిగింది అనేది విచారణలో తేలుతుంది. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఒకటే, రాజకీయ వైరుధ్యాలు రాజకీయ పంతాలు ఎన్ని ఉన్నా రైతుల ప్రయోజనాలు మనందరికీ, రాష్ట్ర ప్రయోజనాలు మనందరికీ ముఖ్యం. అందుకే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది, డిమాండ్ చేసేది, మీరు దయచేసి వెంటనే కాఫర్ డ్యామ్ నిర్మాణం చేయండి, చేసి మరి మరమ్మతులు చేయండి. వీలైనంత త్వరగా అన్ని పంపులు చాలు చేయలేకపోతే కనీసం ఒక పంపన్న చాలు చేయండి, వెంటనే రిపేర్ చేసి ఒక పంపన్న స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి రాబోయే మరి మాకు ఉన్న సమాచారం ప్రకారం కొంతమంది ఇరిగేషన్ అధికారులు కూడా మరి రైతులకు చెప్తా ఉన్నారు, అక్కడక్కడ ఏప్రిల్ మాసంలో, మే మాసంలో, జూన్ మాసంలో మంచినీళ్ళకే గోస ఉంటుంది, మీకేడికెళ్ళి నీళ్ళు ఇస్తాం, మీ పంటలకి నీళ్ళు ఇవ్వలేమని కూడా చెప్తా ఉన్నారంట. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది, మీరు దయచేసి రాజకీయ పంచాయతీలు పెట్టండి, గొడవ చేయండి, మమ్మల్ని బద్నాం చేయండి, మా మీద కోపం ఉంటే తీర్చుకోండి, అభ్యంతరం లేదు. కానీ మా మీద కోపం రైతుల మీద తీయకండి, మా మీద కోపం తెలంగాణ రాష్ట్రం మీద తీయకండి. చేయాల్సిన పని చేయకుండా శ్వేతపత్రాలు, ఇంకా పవర్ పాయింట్లు, ప్రాజెక్టు విజిట్లు అని దుమ్మొత్తిపోసే కార్యక్రమం ఏదైతే చేస్తున్నారో ఇది మంచిది కాదు అనే మాట కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చిన్న డ్యామేజీని భూతద్దంలో పెట్టి చూపెట్టి, చిన్న డ్యామేజీని నేను కేర్ఫుల్గానే వాడుతున్నా. ఎందుకంటే మూడు రిజర్వాయర్లు, పది మూడు బరాజులు, పదిహేను రిజర్వాయర్లు, ఇరవై ఒక్క పంపింగ్ స్టేషన్లు ఉండే కాళేశ్వరంలో ఒక్క బరాజులో ఎనభై నాలుగు పియర్లలో మూడు పియర్ల కాడ సమస్య వస్తే దాన్ని భూతద్దంలో పెట్టి మొత్తం ప్రాజెక్టే కొట్టుకపోతుందన్న స్థాయిలో ఇవాళ పొలిటికల్ మైలేజ్ కోసం ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో దయచేసి దీన్ని మానుకోండి అని చెప్పి కూడా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మాట్లాడితే ఒకటే మాట, ఒకటే దుష్ప్రచారం వాట్సాప్లలో, సోషల్ మీడియాలో, బరాజ్ మొత్తం పోతుంది, బరాజ్ కొట్టుకపోతుంది, ఒక బరాజ్లో మూడు మూడు పిల్లర్లకు పగుళ్ళు పడితే మొత్తం లక్ష కోట్లు వేస్ట్ అయింది. ఈ రకమైన చిల్లర ప్రచారం ఏదైతే ఉందో మానుకుంటే, ఈ పచ్చి అబద్ధాలు మానుకుంటే ప్రభుత్వానికే మంచిది. ఈ అబద్ధపు దుర్మార్గాలతో ఎక్కువ రోజులు నెట్టుకరాలేరన్న మాట కూడా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాకపోతే మాకైతే అనుమానం ఉంది, రేవంత్ రెడ్డి గారు ఆయన మాట్లాడుతున్న మాటలు, ఆయన చేస్తున్న ఆలోచనలు, ఆయన చేస్తున్న ప్రకటనలు చూస్తుంటే ఖచ్చితంగా ఒక కుట్రపూరితమైన ఆలోచనతోనే ప్రభుత్వం ఉన్నట్టుగా మేము అనుకుంటా ఉన్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కొట్టుకపోవాలి అంటే మూడు బరాజులు కొట్టుకపోవాలి అనే ఆలోచన, అనే దుర్బుద్ధి, ఒక ఒక కుట్ర ప్రభుత్వమే చేస్తున్నట్టుగా నేనైతే భావిస్తా ఉన్నాను. మూడు బరాజులు కొట్టుకపోవాలి, ఈ లోపల అవసరమైతే ఇప్పుడు దాన్ని రిపేర్ చేయకుండా అట్లే వదిలేసి వర్షాకాలంలో వరద వస్తే మూడు కొట్టుకపోయి చూసినావా కేసీఆర్ కట్టినాయన్ని కొట్టుకపోయినాయి అని చెప్పాలనే ఒక చిల్లర ఆలోచన కూడా కనబడుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు మరమ్మతులు చేయం, నీళ్లు నింపం అని చెప్పడం వెనుక కుట్ర కాకపోతే మరేందో తెలంగాణ రైతులు కూడా ఆలోచించాలి. ప్రజాధనంతో కట్టిన ఈ బరాజ్ మరి ఒక చోట ఎనభై నాలుగు పిల్లర్లు ఉన్న దానిలో మూడు చోట్ల మూడు మూడు పిల్లర్లలో ప్రాబ్లం వస్తే మీరు రిపేర్ చేయించండి, అవకాశం ఉంది, ఇంజనీరింగ్ నిపుణులను పంపించండి, ఇబ్బంది ఉంటే ప్రజలకు చెప్పండి, కానీ సోషల్ మీడియాలో చిల్లర ప్రచారాలు చేయకండి. కేవలం మీ క్షుద్ర రాజకీయాల కోసం, మీ రాజకీయ లాభం కోసం మేడిగడ్డను బలి చేయాలి అనే ఆలోచన ఏదైతుందో దీన్ని మానుకోండి. రైతులకు నీళ్ళు ఎట్లిద్దామో ఆలోచించండి.
ఇంకొక మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు, మేడిగడ్డకు విజిట్లు ఇవన్నీ అయిపోయినాయి. మీరు చెప్పాల్సినంత అయిపోయింది. కొత్తగా ప్రజలకు కూడా బోరు కొడుతుంది, ఎందుకంటే ఇంకా మా విలేకరులకు కూడా బోరు కొడుతుండొచ్చు ఇప్పటికే, ఎందుకంటే విని విని బోరు కొడుతుండొచ్చు. కాబట్టి మీరు దయచేసి దీని నుంచి ఉపశమనం ఏంది, అల్టిమేట్ పరిష్కారం ఏంది అది చెప్పండి.